నమస్తే ఫ్రెండ్స్, మన ప్రభాస్ గారు నటించినటువంటి రాజాసాబ్ మూవీకి ఇప్పటివరకు ఎంతగానో కలెక్షన్లు వచ్చినాయి, ఏం సంగతి అని చెప్పి వీడియోలో క్లారిటీగా మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఓపెన్గా చెప్తున్నా, నాకు ప్రభాస్ గారు అంటే పిచ్ అనమాట, ఇష్టం అనమాట. ఎందుకంటే ప్రభాస్ గారు అన్నా, ప్రభాస్ గారి సినిమాలన్నా, ఆయన చేసేటువంటి యాక్టింగ్ అన్నా సరే నాకంటే చాలా అంటే చాలా బాగా ఇష్టం. కానీ ప్రభాస్ గారి దగ్గర నుంచి నేను ఎంత ఎక్స్పెక్ట్ చేసిండో అంతగానో యాక్టింగ్ అయితే రాజాసాబ్ మూవీలో చేసిండు. కానీ మన మారుతి గారు అయితే మనల్ని అయితే ఎంతోగానో బాధ పెట్టిండు. మారుతి గారి వల్లనే ఇంకొకసారి ప్రభాస్ గారు అయితే చిన్న డైరెక్టర్లకు అవకాశం ఇద్దామనేటువంటి ఆలోచనని డిలీట్ చేసి పడేసిండని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కనుక చూసుకుంటే మనం ఎంతోగానో ఎక్స్పెక్టేషన్ చేసినాం అనమాట. ప్రభాస్ గారు బాగా కలెక్షన్లు వస్తాయి, అంతేకాకుండా బీభత్సంగా రాజాసాబ్ మూవీతోని చిన్న డైరెక్టరు పెద్ద స్టార్ డైరెక్టర్ అయిపోతుందని చెప్పి ఎక్స్పెక్టేషన్ చేసినాం. అంతేకాకుండా ప్రమోషన్లు చేయకున్నా సరే ప్రభాస్ గారి కటౌట్ చాలు ఆయన కలెక్షన్లకు అని చెప్పి అనుకున్నాం. కానీ ఇప్పుడు కలెక్షన్లు చూస్తుంటే మనందరికీ మతిపోయే విధంగా వచ్చినాయి అనమాట కలెక్షన్లు. అంతేకాకుండా ఎంతోగానో డిసప్పాయింట్ చేసింది మనల్ని. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేనమాట మారుతి గారి దగ్గర నుంచి. ఏదో పొడి చేస్తాం, అంతేకాకుండా పెద్ద హిట్ కొడతాం, సూపర్గా సినిమా తీస్తాం అని చెప్పి ఎన్ని మాటలు మాట్లాడిండు. నాకు స్టేజ్ పైన ఏడ్చినప్పుడే నాకైతే డౌట్ వచ్చింది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా కదా. ఎందుకంటే ఓమృత్ కావచ్చు వచ్చింది, ఓపెన్గా చెప్తున్నా, ప్రభాస్ గారి ఫ్యాన్స్ హట్ అయినా ఒకటే. ఎందుకంటే ప్రభాస్ గారి రేంజ్ ఏంది, ప్రభాస్ గారు ఏంది, ఆయన ఉన్నటువంటి సిచ్యువేషన్లో అసలు పెద్ద పెద్ద సినిమాలు తీయొచ్చు అనమాట. అలాంటిది చిన్న డైరెక్టర్కి అవకాశం ఇచ్చి చిన్న డైరెక్టర్ని గెలిపియాలని చెప్పి ఆయన పడినటువంటి తపనని ఏమాత్రం కూడా వినియోగించుకోలేకపోయారు. అంతేకాకుండా ప్రభాస్ గారి కెరియర్ని కింది మలుపుదాం అనేటువంటి ఇది చేసారనమాట వాళ్ళు అని చెప్పి నాకు చాలా బాగా అనిపించింది. ఇప్పుడు అదే లిస్ట్లోకి మన మారుతి కూడా వచ్చిండు. ఎందుకంటే ప్రభాస్ గారు అంటే ఒక అభిమానం, అంతేకాకుండా ఒక ఇష్టం, అంతేకాకుండా ఎంతో ఉంటుంది అనమాట ప్రభాస్ ఫ్యాన్స్కి. ఒక సినిమా వస్తుందంటే ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తాం మనం. అది ప్రభాస్ గారి దగ్గర నుంచి వస్తుందంటే ఇంకెన్ని సంవత్సరాలు వెయిట్ చేసి ఉంటాం మనం. ఎందుకంటే ఆయన చాలా గ్యాప్ తీసుకుంటాడు మూవీలకు. అంత గ్యాప్ తీసుకున్నా సరే ఒక మంచి మూవీ వస్తే చాలు, మేము పండగ చేసుకుంటాం, మళ్ళీ నెక్స్ట్ మూవీ వచ్చేసరికి అని చెప్పి మనం అయితే వెయిట్ చేసినాం. అంతేకాకుండా ప్రభాస్ గారు కూడా అన్నాడు ఏంటంటే, మీరు ఆడియో ఫంక్షన్లో వినే ఉంటారు, నేను స్టేజ్ పైన కొంచెం తక్కువ మాట్లాడతా, అయినా సరే సంవత్సరానికి ఒక సినిమా తీస్తా అని చెప్పి మన ప్రభాస్ గారు అనడం జరిగింది. సినిమాలో మాత్రం మంచిగా కనబడతా అని చెప్పి మన ప్రభాస్ గారు అయితే మనందరికీ మాట ఇచ్చిండు. కానీ ఆ మాటను అయితే నిలబెట్టుకోలేక పోయిండు మన దర్శకుని, మన ఈయన వల్ల, మారుతి వల్ల అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా ఎంతోగానో డిసప్పాయింట్ చేసిండు మనల్ని అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అయితే అసలు మ్యాటర్లోకి వెళ్తే ప్రభాస్ గారి మూవీకి బిజినెస్ ఎంత జరిగిందంటే నైజాంలో 48 కోట్ల వరకు బిజినెస్ జరిగితే 32 కోట్ల వరకు మాత్రమే షేర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా 16 కోట్లు రావాలి. ఇంకొక 2 కోట్లు వచ్చినా సరే లాంగ్ రన్లో ఇది వచ్చేటువంటి అవకాశం లేదు. నైజాంలో డిజాస్టర్ అయిపోయింది అనమాట మూవీ. సీడెడ్లో 21 కోట్ల టార్గెట్ అయితే 11 కోట్ల వరకే వచ్చింది. ఇంకా 11 కోట్లు రావాలి. ఇక్కడ కూడా డిజాస్టర్ అయిపోయింది. ఆంధ్రాలో 56 కోట్ల టార్గెట్ అయితే 26 కోట్ల వరకే వచ్చింది. ఇంకా 18 కోట్లు రావాలంటే అసలు ఇంపాసిబుల్ అనమాట. తెలంగాణ ఆంధ్ర కనుక చూసుకుంటే 135 కోట్ల బిజినెస్. ప్రభాస్ గారికి రెండు తెలుగు రాష్ట్రాల్లోనే 200 కోట్ల పైగా బిజినెస్ ఉంటుంది, ఆయన రేంజ్ అది. అలాంటిది 135 కోట్ల బిజినెస్కి మాత్రమే చేరింది. ఇంకా ఇప్పటివరకు కనుక చూసుకుంటే 55 కోట్లు రావాలి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పటివరకు 82 కోట్లు మాత్రమే వచ్చినాయి. కర్ణాటకలో 15 కోట్ల వరకు బిజినెస్ జరిగితే 8 కోట్లు రావాలి. ఇంకా ఇప్పటి వరకు 9 కోట్ల వరకు వచ్చినాయి ఫ్రెండ్స్. హిందీలో భారీగా కలెక్షన్లు వచ్చినా సరే డిసప్పాయింట్ చేసింది. హిందీలో కూడా 15 కోట్ల వరకు మనకైతే ఇప్పటివరకు అయితే రాబట్టింది హిందీలో. ఓవర్సీస్ కనుక చూసుకుంటే 35 కోట్ల వరకు బిజినెస్ జరిగితే 13 కోట్లు రావాలి. ఇప్పటి వరకు 17 కోట్ల షేర్ మాత్రమే వచ్చింది. వరల్డ్ వైడ్గా ఈ నెంబర్ అయితే నేను వింటుంటే నాకే బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రభాస్ గారి కెరియరు సలార్ తర్వాత ఆయన గ్రిప్లోకి వచ్చింది అనుకున్నాం. రాధేశ్యామ్ తీసిన తర్వాత, సాహో తీసిన తర్వాత మనమైతే ఎంతోగానో ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాం. బట్ సలార్ ట్రైలరు, సలార్ మూవీ కనుక ఒక బీభత్సమైనటువంటి హైప్ నీకు ఇచ్చింది మన అందరిలో. దాని తర్వాత కల్కి మూవీ అసలు ఎక్కడికో తీసుకుపోయింది అనమాట. అంతగానో ఇంపాక్ట్ ఇచ్చింది కల్కి మూవీ. బట్ ఇప్పుడు రాధేశ్యామ్ మూవీ మాత్రం బీభత్సంగా డిసప్పాయింట్ చేసింది. వరల్డ్ వైడ్గా 207 కోట్ల బిజినెస్ చేస్తే 122 కోట్ల వరకు షేరు, 85 కోట్ల వరకు అయితే 122 కోట్ల వరకు షేర్ అయితే రావాలి. ఇంకా 125 కోట్ల వరకు షేరు వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా 85 కోట్ల వరకు అయితే షేర్ అయితే రావాలి. అదైతే ఇంపాసిబుల్ అనిపిస్తుంది. 125 కోట్ల షేర్ మార్క్ అంటే చాలా తక్కువ ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. మీరు అనుకున్నారు కామెంట్ చేయండి. ప్రభాస్ గారి సలార్ 2 అయినా సరే ప్రభాస్ గారి వీడియోలు అయితే బీభత్సంగా వస్తాయి ఈ ఛానల్లో. ప్రభాస్ గారి మీదనే ఈ ఛానల్ అయితే దాదాపుగా రన్ అవుతుంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంత కావాలంటే బీభత్సంగా కావాలి ఫ్రెండ్స్. నాకు దారుణంగా సపోర్ట్ అయితే కావాలి. ఎందుకంటే ప్రభాస్ గారి ఫ్యాన్స్ నేనైతే నమ్ముకున్నా. ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఈ ఛానల్ని గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నా ఫ్రెండ్స్.